జై శ్రీరామ్. ఇప్పుడు సోషల్ మీడియాలో బాలసుబ్రహ్మణ్యం గారు గురించి, ఆయన విగ్రహ ప్రతిష్టన గురించి కొంతమంది కమ్యూనిస్టులు రాద్ధాంతం చేస్తున్నారు. అందులో ముఖ్యంగా ఈ పృథ్వీరాజ్ అన్నవాడు తెలంగాణ క్రాంతి దళ్ అని పేరు పెట్టుకుని ఉన్నాడు ఒకడు. వాడు పేరుకి పృథ్వీరాజ్ యాదవ్ అని పెడతాడు. ఈ తమిళనాడుకు చెందిన కమ్యూనిస్టు పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీకి సంబంధించి వరంగల్ నుంచి నుంచున్న మచ్చ దేవేంద్ర అనేవాడు శ్రీకృష్ణుణ్ణి నానా బూతులు తిడుతూ పాటలు చేస్తే వాణ్ణి ఏమీ అనలేని చేతగాని వెధవవాడు. అలాగే ఇంకొకడు మనకి ఎంటర్టైన్మెంట్ ఇచ్చే స్టార్ కమేడియన్ను వాడు శాంసన్. వాడు శాంసన్ అని కూడా పూర్తిగా చెప్పుకోకుండా తెలంగాణ శ్యామ్ అని చెప్పుకుంటూ ఉంటాడు. అంటే తెలంగాణ మొత్తానికి వాడి గుత్తాధిపత్యం తీసుకున్నట్టుగా బిల్డప్ ఇస్తూ ఉంటాడు. వాడు చేసే వీడియోలన్నీ చాలా కామెడీగా ఉంటూ ఉంటాయి. వీళ్ళిద్దరు కొద్దిగా హడావుడి చేస్తున్నారు. ఎందుకయ్యా అంటే వీళ్ళు చెప్పే రీజన్ ఏంది, బాలసుబ్రహ్మణ్యం గారు తెలంగాణ వ్యక్తి కాదు. తెలంగాణ వ్యక్తులకు మాత్రమే విగ్రహాలు పెట్టాలి అనుకుంటే తెలంగాణలో తెలంగాణ కాని వ్యక్తులు చాలామంది ఉన్నారు. ముఖ్యంగా జాతీయ స్థాయి నుంచి చూసుకుంటే ముందుగా గాంధీ అనే ఆయన ముందు స్థానంలో ఉంటాడు, ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి. మరి ఆయన తెలంగాణ వ్యక్తి కాదు. నెహ్రూ విగ్రహాలు ఉంటాయి, ఆయన తెలంగాణ వ్యక్తి కాదు. అంబేద్కర్ విగ్రహాలు ఉంటాయి, ఆయన తెలంగాణ వ్యక్తి కాదు. ఈ విధంగా చూసుకుంటూ పోతే చాలామంది విగ్రహాలు తెలంగాణ కాని వాళ్ళవి తెలంగాణలోనూ ఉన్నాయి, ఆంధ్రాలో అన్ని చోట్ల ఉన్నాయి. తెలంగాణ వాళ్ళ విగ్రహాలే పెట్టాలని రూల్ ఏం లేదు కదా ఎక్కడా కూడా. ఒకటి. రెండు, ఆంధ్ర అతను కాబట్టి అంటున్నాడు కాబట్టి ఆంధ్రప్రదేశ్లో చాకలి ఐలమ్మ విగ్రహం ఉంది. మరి ఆ చాకలి ఐలమ్మ గారి విగ్రహాన్ని పెట్టేటప్పుడు ఇక్కడ ఆంధ్రాలో ఎవరూ కూడా వ్యతిరేకత తెలియజేయలేదు. ఎందుకంటే ఆమెకి ఆంధ్రప్రదేశ్కి ఏది ప్రత్యేకంగా విడిపోయిన ఆంధ్రప్రదేశ్కి అసలు సంబంధమే లేదు. ఇక్కడ వాళ్ళకి ఆమె చేసింది ఏమీ లేదు. అలాగే అసలు ఇంకా గట్టిగా మాట్లాడితే విదేశాలు ఈ మార్క్స్ అని, మావోలని, వాళ్ళని, వీళ్ళని, లెనిన్లని ఎవడి పడితే ఆడి విగ్రహాలు పెట్టేశారు ఈ కమ్యూనిస్టులు. వాళ్ళకి తెలంగాణకి కూడా ఏ సంబంధం లేదు, అయినా కూడా వాళ్ళ విగ్రహాలు పెట్టారు. అప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్లో కానీ ఇంకెక్కడా కూడా ఎవరు వ్యతిరేకత తెలియజేయలేదు. అంటే ఇక్కడ వ్యతిరేకత అనేది మిగతా ఎక్కడ ఎవరు తెలియజేయట్లే, వీళ్ళు తప్ప. అది తెలంగాణలో తప్ప. ఆ తెలంగాణలో కూడా అందరూ కాదు. ఈ మధ్య వచ్చిన అర్బన్ నక్సల్స్ అని ఎవరైతే ఉన్నారో అందులో కొద్ది మంది మాత్రమే. అసలు బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం పెడితే వ్యతిరేకించాల్సింది ఎవరు అంటే తెలంగాణలో ఉన్న తెలంగాణ చిత్ర పరిశ్రమ పరిశ్రమకు చెందిన వాళ్ళు, అయ్యా ఇది మా పరిశ్రమ, మా పరిశ్రమకు చెందిన వాళ్ళు విగ్రహాలు పెట్టాలి కానీ మీరు పెట్టడం ఏంటి అనేది వాళ్ళ అనాల. ఫిలిం ఇండస్ట్రీ నుంచి ఎవరు కూడా ఇప్పటి వరకు ఏ అభ్యంతరమో తెలియజేయాల. అలాంటిది వీళ్ళకేంది నొప్పి? సుద్దాల అశోక్ తేజ ఉన్నారు, ఆయన ఏమన్నా వ్యతిరేకత తెలియజేశారా? ఇంకా చాలామంది దిల్ రాజు ఉన్నారు, వాళ్ళు ఏమన్నా వ్యతిరేకత తెలియజేశారా? ఏం లేదు కదా. ముందుగా ప్రాంతీయ తత్వం అంటున్నారు, తెలంగాణ ఆంధ్ర అంటున్నారు, ఆ తర్వాత మళ్ళీ బ్రాహ్మణత్వం అంటున్నారు, ఈ తర్వాత మళ్ళీ బీసీలు అంటారు. ఒకటి కాదు, ఇప్పుడు వేరే రాష్ట్రాల వాళ్ళని వ్యతిరేకించారంటే అనుకోవచ్చు. లోకల్గా ఉన్న వైశ్యాస్నే వీళ్ళు స్మగ్లర్లు అన్నారు కదా, బ్రాహ్మణుల్ని ద్వేషించారు కదా, అది లోకల్. తెలంగాణలో ఉన్న తెలంగాణ ఆరిజిన్ ఎవరైతే ప్రాంతీయులు ఉన్నారో వాళ్ళను కూడా దూషించారు కదా వీళ్ళు. అంటే వీళ్ళ ఉద్దేశమే విద్వేష భావాలు రెచ్చగొట్టడం. ఫస్ట్ మతంతో విద్వేష భావాలు రెచ్చగొడతారు, తర్వాత ప్రాంతంతో విద్వేష భావాలు రెచ్చగొడతారు, తర్వాత కులంతో విద్వేష భావాలు రెచ్చగొడతారు. ఈ విధంగా విద్వేష భావాలు రెచ్చగొట్టడమే వీళ్ళ పని, వీళ్ళ బ్రతుకు తెరువే ఇది. సరే, అది పక్కన పెడితే బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం దేనికి, గద్దర్ గారి విగ్రహం పెట్టవచ్చు కదా అంటున్నారు. అసలు విగ్రహాలు పెట్టేది ఎవరు? అభిమానులు పెడుతున్నారు, అభిమాన సంఘాలు పెడుతున్నాయి. ఒకటి, ఎక్కడ పెడుతున్నారు? వాళ్ళకి సంబంధించిన ప్రైవేట్ స్థలాల్లో పెట్టుకుంటే ఎవడు అడిగేదానికి కూడా తికాణా లేదు. ఓకే, మా ఇంట్లో మేము పెట్టుకుంటాం, తెలంగాణలో ఒక ఇల్లు ఉంటుంది, ఆ ఇంట్లో పెట్టుకుంటాడు, ఎవడని కాదంటాడా? ఆడేవుడు కాదనేదానికి. ప్రభుత్వ స్థలాల్లో పెట్టుకునేటప్పుడు ఏది రోడ్డు మీద కానీ, ఆ కూడలిలో కానీ, పార్కుల్లో కానీ, ఇంకో చోట ఇంకో చోట పెట్టుకున్నప్పుడే ఇలాంటి పనికి మాలిన వాళ్ళందరూ ముందుకు వస్తారు. ఏ అది ఇది అంటే పబ్లిక్ ప్రాపర్టీ కాబట్టి. ఒకవేళ పబ్లిక్ ప్రాపర్టీలో విగ్రహాలు పెట్టాలంటే ఏం చేస్తారు? అది ఏ డిపార్ట్మెంట్ పరిధిలో ఉంటే వాళ్ళకి ఒక అప్లికేషన్ పెట్టుకుని వాళ్ళ దగ్గర అనుమతి తీసుకొని అప్పుడు పెట్టుకుంటారు. అంతేగాని ఎవరు పడితే వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ పెట్టుకోరు కదా. అది ఎవరు పెడుతున్నారు? అభిమాన సంఘాలు పెడుతున్నాయి. ఇప్పుడు బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం కూడా అభిమాన సంఘాలు వాళ్ళు పెడుతున్నారు. వీడేమంటాడు తెలంగాణ శాంసన్ వాడు, ఆంధ్రాలో గద్దర్ గారి విగ్రహాలు పెట్టవచ్చు కదా అంటే పెట్టుకోండి, ఎవడొద్దన్నాడు. బాలసుబ్రహ్మణ్యం గారికి దేశం కాదు ప్రపంచం మొత్తం మీద అభిమానులు ఉన్నారు కాబట్టి ఆ అభిమాన సంఘాల వాళ్ళు ఎవరికైతే ఆయన విగ్రహం పెట్టాలనుకుంటారో వాళ్ళు ప్రొసీజర్ ఫాలో అయ్యి దాని ప్రకారం విగ్రహాలు పెట్టుకుంటారు. అది వాళ్ళ ఇష్టం. అనుమతించాలా లేదా అనేది అధికారుల పరిధిలో ఉంటుంది. మీరు ఎవరు మధ్యలో కాదనే దానికి. ఆంధ్రప్రదేశ్లో కూడా గద్దర్ విగ్రహాలు పెట్టుకోండి, ఆయనకి కనుక అభిమానులు ఉంటే ఇక్కడ ఆయనకి అభిమాన సంఘాలు ఉంటే పెట్టుకోండి, ఎవడొద్దన్నాడు? ఆయన ఏమన్నా మేమే వ్యతిరేకిస్తున్నామేంది గద్దర్ని? లేదు కదా, పెట్టుకోండి. అభిమాన సంఘాలు ఉండాలి, అంతేగాని ఇంకోళ్ళు ఎవరు నాలుగైదు పేర్లు చెప్పారు, ఊరు పేరు లేని వాళ్ళు అందరికీ విగ్రహాలు పెట్టాలంటే దానికి అభిమాన సంఘాలు ఉంటే పెట్టుకుంటారు, లేకపోతే లేదు. వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయినప్పుడు ఊరూరా పెట్టారు విగ్రహాలు, ఎవరు కాదన్నారు? అనుమతి తీసుకుంటారు, పెట్టుకుంటారు, పోతా ఉన్నారు, అయిపోయింది. ఎన్టీఆర్ గారికి విగ్రహాలు పెట్టారు, అలా చాలా మందికి విగ్రహాలు పెట్టారు. బాబు జగ్జీవన్ రావు గారికి పెట్టారు విగ్రహాలు, ఎవరు వద్దన్నారు? అభిమాన సంఘాలు విగ్రహాలు నెలకొల్పుతారు, దానికి తగ ప్రొసీజర్ ఫాలో అవుతారు. ఒకవేళ ప్రభుత్వం ఏమన్నా విగ్రహాలు పెడుతుంటే అది పబ్లిక్ ఇష్యూ కాబట్టి మీరు ఏదన్నా అభ్యంతరం తెలిపితే తెలపవచ్చు, అంతే తప్ప ఈ ప్రాంతీయ తత్వంతో కులతత్వంతో విద్వేషాలు సృష్టించాలని చూడటం అనేది ఈ పనికి మాలిన వాళ్ళు కొంతమంది పెట్టుకున్నారు. పాప మావోయిస్టులు అందరినీ లేపేస్తున్నారు. పాప మావోయిస్టులను లేపేస్తే అక్కడ గంజాయి పండించే వాళ్ళు ఉండరు, ఆ గంజాయి అమ్మి డబ్బు చేసుకునే వాళ్ళు ఉండరు, అక్కడ వాళ్ళ పేరు చెప్పుకుని ఇక్కడ పారిశ్రామికవేత్తల్ని బెదిరించి డబ్బులు వసూలు చేసే వాళ్ళు ఉండరు. ఎప్పుడైతే మావోయిస్టులు చచ్చిపోతారో పూర్తిగా వ్యవస్థ నాశనం అవుతుందో ఇక్కడ ఆదాయం దెబ్బతింటది వీళ్ళకి, వీళ్ళ ఏడుపు వీళ్ళది. అందుకని ఏం చేస్తున్నారంటే ఈ యూట్యూబ్లను పట్టుకొని మెయిన్ స్ట్రీమ్ మీడియాలో వీళ్ళ ముఖాలు ఒక్కళ్ళు చూపించారు, ఎందుకంటే వీళ్ళు చెప్పేవన్నీ ఈ విద్వేష భావానికి సంబంధించినవి ఉంటాయి కాబట్టి, లాజిక్ లేకుండా బుర్ర తక్కువగా మాట్లాడుతూ ఉంటారు కాబట్టి మెయిన్ స్ట్రీమ్ మీడియా ఎప్పుడు ఇలా చూపేది. వాళ్ళకి సంబంధించిన ఊరు పేరు తెలియని ఒక నాలుగు ఈ లోకల్ యూట్యూబ్ ఛానల్స్ అవి ఇవి ఏదో మైక్ మౌత్ తీసుకొచ్చి ఆడ పెట్టంగానే వీళ్ళు ఏదో పెద్ద హీరోలు అన్నట్టుగా బిల్డప్ ఇస్తూ వీళ్ళు చెప్పుకుంటూ ఉంటారు. కాబట్టి అందరూ గమనించండి, బాలసుబ్రహ్మణ్యం గారు ప్రపంచవ్యాప్తంగా పేరెన్నికగన్న ఒక మంచి వ్యక్తి, వివాదాలకి పోని వ్యక్తి, అందరినీ సమదృష్టితో చూసే వ్యక్తి. ఆయనకి విగ్రహం పెడుతుంటే కళకి, ఆయనలో ఉన్న కళకి గుర్తింపుగా విగ్రహం పెడుతున్నారు. మళ్ళీ ఏంటంటే ఆయన ఏమన్నా స్వతంత్ర సమరయోధుడా, తెలంగాణ కోసం ఏమైనా పోరాటం చేశాడు, కొద్ది పుణుకు పోస్టులు చేశాం, సచిన్ దేశం కోసం ఆడాడా, డబ్బుల కోసం ఆడాడు, ప్రతిదీ దానికి ఒక ఉంటుంది. కళాకారులు కళ గురించి కృషి చేస్తారు, సంగీత విద్వాంసులు ఉంటారు, సంగీతం గురించి చేస్తారు, కొంతమంది క్రీడాకారులు ఉంటారు, వాటి గురించి చేస్తారు. ఒక్కొక్కళ్ళు ఒక్కో విధానంలో చేస్తారు. ఒకళ్ళు డాక్టరేట్ ఉంటారు, ఒకళ్ళు వైద్యంలో చేస్తారు. అందరూ ఒకే విధమైన కార్యక్రమాలు చేయాలని, అలాంటి కార్యక్రమాలు చేసే వాళ్ళకి గుర్తింపు ఇవ్వాలని అనుకోవడం అవివేకం. చివరగా ఒక చిన్న జలక్ అనుకోవచ్చు. ఈడు తెలంగాణ శాంసంగ్ గాడు ఖబర్దార్ మోడీ, ఖబర్దార్ అమిత్ షా. వీడి పేరు కూడా ఆ పైన వాళ్ళకి తెలిసే అవకాశం లేదు. ఖబర్దార్ అంటే మేముంది, అది పెద్ద విషయమా? మనం కూడా అంటాం, ఏ ఖబర్దార్. ఏం చేస్తారు ఎవడైనా? హాయిగా యూట్యూబ్లో వీడియోలు చేసుకుంటూ జనాల్ని రెచ్చగొడుతూ వాళ్ళ మధ్య విద్వేషాలు రేపుతూ కారుల్లో తిరుగుతూ ఎంజాయ్ చేయండి. అంతకుమించి మీరు పొడిచేది ఏం లేదు. ఎవరు బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహ ప్రతిష్టని ఆపేవాళ్ళు కూడా ఎవరు లేరు. జై హింద్, జై శ్రీరామ్.